హలో అండి అందరికీ. 2025 శ్రావణ మాసం ఉత్సవాలు జరుగుతున్నాయండి మన ఉరుకుందు వీరన్న స్వామి దగ్గర ఉరుకుందులో. ముందుగా ఉరుకుందుకి వెళ్ళిన వెంటనే మనకు రోడ్డు పక్కన ఒక చిన్న కొండ అయితే ఉంటుంది. ఈ కొండ మీద ఇక్కడ నిలబడి చూస్తుంటే సూపర్ అయితే ఉంది లొకేషన్. అది ఆ కొండ మీద రెండు రాళ్ళు అయితే అనిపిస్తున్నాయి కదా. చిన్నప్పుడు మాకు వాటిని అన్న చెల్లెళ్ళ కొండలు అని చెప్పేటోళ్ళు. అంటే లాంగ్ నుంచి చూస్తే ఆ విధంగా అయితే కనిపిస్తుంటుంది అది. ఈవినింగ్ టైం అయినా ఇక్కడ నుంచి టెంపుల్ లొకేషన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. మన 5 రాజగోపురాలు అయితే కనిపిస్తున్నాయి. మన ఉరుకుందు వీరన్న స్వామి గుడి ఇక్కడ నుంచి అయితే కనిపిస్తుంది, చూసుకోవచ్చు. ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయినారు జనాలు రావడంగా. మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే వచ్చింది గుడికి, ఇప్పుడే వచ్చినాము. వచ్చి కొద్దిసేపు దర్శనం అయితే చేసుకొచ్చుకొని స్ట్రైట్గా అన్నం తిని కొండ దగ్గరికి అయితే వచ్చినాము. ఇంకా చాలామంది వస్తున్నారు. మేము వెళ్ళిన రోజు వచ్చేసి బుధవారం గురువారం అనమాట, అంటే 7వ తేదీ ఆగస్టు. మేము గురువారం వెళ్ళాము. ఇక్కడ టికెట్లు అయితే ఇక్కడ తీసుకుని పోవాలి. దర్శనంకి అయితే ఇక్కడ వెళ్ళాలి. టికెట్ కౌంటరు ఇది, బ్యాగులు పెట్టుకునే కౌంటరు. ఇక్కడ ఉన్నదైతే టికెట్ కౌంటరు. మేము జస్ట్ 10 రూపీస్ టికెట్ తీసుకున్నాము. 10 రూపాయల టికెటే, ఫ్రీగా కూడా ఉంటుంది. ఏది తీసుకున్నా మనకైతే పర్లేదు, దర్శనం అయితే బాగానే జరుగుతుంది స్వామివారి దగ్గర అయితే. టెంపుల్ దగ్గర చుట్టూ ఈ విధమైన కొట్టాలు, ఇలా భక్తులు ఉండడానికి ఈ షెడ్లు, ఇక్కడ దర్శనం కోసం ఈ ఫ్లైఓవర్ అయితే వేసినారనమాట చిన్నగా. పోయిన సంవత్సరం దగ్గరికి ఇప్పటికి చూసుకున్నట్లయితే మనకి బాగా డెవలప్మెంట్ అయితే చేసినారని చెప్పుకోవచ్చు గుడి చుట్టూ. దర్శనం చేసుకుని బయటకైతే వచ్చినాం మేము. పక్కనే మనకు ప్రసాదం కౌంటర్ అయితే ఉంటుంది. పులిహోర, లడ్డు దొరుకుతుంటుంది. ఇక్కడ నుంచి వెళ్తే మనకి నిత్యాన్నదానం అయితే జరుగుతుంటుంది. ఇక్కడ రూమ్స్ కూడా తీసుకోవచ్చు, కాకపోతే ఇప్పుడైతే ఖాళీ లేవు. అదేవిధంగా మనకి తలనీలాలు ఇవ్వడానికి, అంటే గుండు చేయించుకోవడానికి అక్కడైతే కౌంటర్ ఉంది. అక్కడ టికెట్లు అయితే తీసుకోవచ్చు.
గురువారం పొద్దున్నే అందరూ కలిసి ప్రసాదం అయితే చేసి స్వామివారికి అయితే నైవేద్యం పెట్టి మా ఫ్యామిలీ అంతా కలిసి భోజనం అయితే చేసినాం అనమాట. అదేవిధంగా ఒకసారి చూడొచ్చు మన ఎంతమంది వచ్చినారు అనేది. ఇక్కడ పొలాల సైడ్ అయితే దిగుతారు ఎక్కువ, టెంపుల్ సైడ్ అయితే మేము రామన్నమాట. పొలాల సైడ్ అయితే ఎక్కువ దిగుతుంటాం. అదేవిధంగా బుధవారం నైట్ అయితే కొద్దిగా టెంపుల్ దగ్గరికి అయితే పోయినాము. చూడండి, టెంపుల్ దగ్గర అయితే ఈ విధంగా అయితే ఉంది. టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట ఇది. చిన్నపిల్లలు ఆడుకోవడానికి, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి కానీ చాలా బాగా అయితే ఉందన్నమాట. అక్కడ ఫుడ్, స్నాక్స్, జెయింట్ వీలు ఇవన్నీ అయితే అక్కడే దొరుకుతున్నాయి చిన్నపిల్లలు ఆడుకోవడానికి. కొద్దిగా ట్రాఫిక్ అయితే ఉంటుంది, అందరూ జాగ్రత్తగా వెళ్ళి మంచిగా దర్శనం అయితే చేసుకోండి. ఇది ఈ వీడియో. ఓకే అండి, బాయ్.